ఎంఎస్ఆర్ సేవా సమితి వ్యవస్థాపకులు, ప్రముఖ వ్యాపారవేత్త, సామాజిక సేవా కార్యకర్త మాగుంట శరత్ చంద్రారెడ్డి పెళ్లి రోజు సందర్భంగా అభిమానులు సాయిబాబా ఆధ్వర్యంలో నెల్లూరు గీతామయి వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సాయిబాబు మాట్లాడుతూ తమ ప్రియతమ నేత మాగుంట శరత్ చంద్రారెడ్డి పుట్టినరోజు, పెళ్లి రోజు తదితర శుభకార్యాలను పలు సేవా కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా జరుపుకోవడం అభినందనీయమన్నారు. భవిష్యత్తులో మరెన్నో పెళ్లి రోజులను ఆయురారోగ్యాలతో జరుపుకోవాలని ఆకాంక్షించారు.
ఈరోజు మాకు ఎంతో ఇష్టమైన అన్న, మాకు అన్ని విధాల అండదండలు ఉన్నటువంటి వ్యక్తి, మా ప్రియమైన నాయకుడు మాగుంట శరత్చంద్రారెడ్డి పెళ్లి రోజు సందర్భంగా ఈరోజు స్థానిక గీతామయి వృద్ధాశ్రమంలో వృద్ధులకి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ప్రతి సంవత్సరం ఆ దంపతులు ఆశీర్వాదాలు ప్రతి ఒక్క పేద ప్రజలు కానీ, వృద్ధులు కానీ, వికలాంగులు కానీ, పేద పిల్లలు కానీ ప్రతి ఒక్కరికి ఏదో ఒక కార్యక్రమాన్ని పెళ్లి రోజు సందర్భంగా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఈ వృద్ధ ఆశ్రమంలో వృద్ధులకి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. కానీ కుటుంబం ఎప్పుడు పేదలకి ఏదో విధంగా చేదోడు వాదోడుగా ఉండాలనేది పరితపించే కుటుంబం, వ్యక్తులు. అందుకని ఆ కుటుంబానికి ఎప్పుడు ఆశీర్వాదం ఉండాలని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఖచ్చితంగా దేవుడి కృప కటాక్షాలు, అదేవిధంగా ప్రజల ఆశీస్సులు, ప్రతి ఒక్కర అండదండలు ఆ కుటుంబానికి ఉండి ఇలాంటి పెళ్లి రోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.